హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు మెంతికూర టమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది కర్రీ అనేది. చపాతీలో కానీ మనకి రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఆకుకూరలు ఇలా తీసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది కదా. నార్మల్గా మెంతి కూర తినరు కదా పిల్లలు కానీ, ఇలాగా అయితే ఇలా టమాటోలు కానీ అలా ఏ కూరలైనా ఇలా ఆకుకూరలు వేసి చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి, ఆనియన్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు టమాటోలు కూడా తీసుకున్నాను నేనైతే పావు కేజీ తీసుకున్నాను, మీరు దాన్ని బట్టి చేసేసుకోండి. ఇలా టమాటోలు కూడా అన్నీ ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటోలు అన్నీ ఇలాగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోండి టమాటోలు. మెంతి కూర 2 కట్టలు తీసుకున్నాను నేను. ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇది కూడా సన్నగా తరుక్కొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇది వాటర్లో వేసి పెట్టేసుకోండి మెంతి కూర. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దానిలోకి ఆయిల్ వేసేసుకోండి 2 స్పూను. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసాను దాంట్లోనే. ఎండుమిర్చి వేసాక ఇప్పుడు కొంచెం పచ్చ పచ్చగా దంచి అల్లం వెల్లుల్లి కాకుండా వెల్లుల్లి ఒకటి వేసుకున్నాను. అది కూడా వేసేసుకున్నాక ఆనియన్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఆనియన్ వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకోండి. మీ దగ్గర వెల్లుల్లి లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాక దీనిలోకి కొంచెం పసుపు వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. కొంచెం ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక టమాటోస్ వేసేసుకోండి. ఇలా టమాటోస్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. టమాటోలు అనేది బాగా ఉడకాలి. ఇలా ఒక 2 సెకండ్స్ ఇలా రికా పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం మగ్గాక దీనిలోకి మెంతి కూర కూడా కడిగి వేసేసుకోండి. కొంచెం కచ్చరా ఉంటుంది కదా, ఇలా కడిగి వేసేసుకొని మళ్ళీ ఒకసారి రికా పెట్టి ఒక 2 సెకండ్స్ ఉడకనివ్వండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉడికాక ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కొంచెం కలుపుకున్నాక దీనిలోకి కారం వేసేసుకున్నాను. 2 స్పూన్ కారం, మీరు టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి కారం కానీ సాల్ట్ కానీ. నేను 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ కారం వేసేసుకున్నాను. దీనిలోకి 1 స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి.
ఇలా బాగా కర్రీకి మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక దీనిలోకి కొంచెం వాటర్ వేసేసుకోండి. హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. ఇలా వేసేసుకొని రీకాప్ పెట్టేసుకోండి. ఇలా వేసుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. దీనిలోకి మీరు కావాలంటే పల్లి పొడి కూడా వేసేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు కొంచెం ఫ్రై చేసేసుకొని కొంచెం మిక్సీకి పట్టేసుకొని కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నేను వేయలేదు, మీరు కావాలంటే వేసేసుకోండి. ఇలా అయ్యాక కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, మెంతి కూర టమాటో కర్రీ చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ మనకి ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.